Telangana వ్యాప్తంగా జరుగుతున్న చర్చ గత రెండు రోజుల నుంచి డిఎస్సి చూసుకుంటే ఇప్పుడు ప్రధానంగా తీసుకుంటే ఏదైతే ఎమ్మెల్యేలు అనర్హత వేటుకు సంబంధించి కేటీఆర్ దాదాపు హైకోర్టు వరకు వెళ్ళారు. గత రెండు రోజుల నుంచి జరుగుతున్న చర్చ ఈ ప్రోటోకాల్ పాటించట్లేదు అంటూ సబితా ఇంద్రారెడ్డి నేను నిరసన తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇటు అనర్హత వేటు కానివ్వండి, ఇటు ప్రోటోకాల్ సంబంధించిన విషయం కానివ్వండి, ఈ రెండు విషయాల మీద కేటీఆర్ నిన్నటి నుంచి గవర్నర్ని కలవటం, తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ని కలవటం, ఈ విధంగా అనేక చూస్తున్నాం రెండు రోజులు తెలంగాణ మొత్తం. దీని మీద ఏంది అసలు ఆ పార్టీ స్టాండ్స్ ఏంది, అనర్హత వేటు ఏంది, ఎందుకు ప్రోటోకాల్ పాటించట్లేదు అంటూ కూడా మనం ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. ప్రధానంగా ఇదే విషయాన్ని మనతో పాటు చర్చించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గౌరీ సతీష్ గారు, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. నమస్తే అండి. నమస్తే అండి. చెప్పండి, ప్రధానంగా తీసుకుంటే అనర్హత వేటు ఇటు ప్రోటోకాల్, ఈ రెండు విషయాలు గత రాష్ట్రంలో రెండు రోజుల నుంచి ప్రధానంగా చర్చ జరుగుతున్నాయి. సబితా ఇంద్రారెడ్డి అధికారిక కార్యక్రమంలో మహేశ్వరానికి సంబంధించిన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటే మీ పార్టీ సరైన గౌరవం ఇవ్వకుండా అక్కడ ఎవరైతే ఓడిపోయిన వ్యక్తి ఉన్నారో ఆయనకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటూ నిరసన తెలియజేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు, ఏమంటారు?
ముందుగా మీకు చర్చలో పాల్గొంటున్నటువంటి వారందరికీ, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ గతంలో ఏ విధంగా పరిపాలించిందో ఒకసారి నెమరేసుకుందాం. ఎందుకనంటే మా పిసిసి అధ్యక్షులు భారతదేశంలో అతి విశాలమైనటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఎక్కడ ప్రోటోకాల్ వహించ పాటించారో ఒక్కసారి సమాధానం చెప్పాలి. దాంతోపాటుగా ఎక్కడైతే సంగారెడ్డిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక అపోజిషన్ పార్టీ అభ్యర్థిని జగ్గారెడ్డి గారిని గెలిపిస్తే అక్కడ ఓడిపోయినటువంటి అభ్యర్థిని ఎన్ని కొబ్బరికాయలు కొట్టించి ఎన్ని అధికార కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయించారో సమాధానం చెప్పాలి. దాంతోపాటుగా మనం అందరం చూసాం, మొన్నటి వరకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ములుగు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సీతక్క గారిని కనీసం సెక్రటరియట్లను కూడా అనుమతించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గురిగింజ తన నలుపు తెలియనట్టుగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి వాళ్ళు. ఎందుకు అనంటే గత పది సంవత్సరాలు వారు చేసినటువంటి దుశ్చర్యలకు మేము ఎక్కడ కూడా ప్రతీకార చర్యగా ఆలోచించట్లేదు. ఏదైతే మీరు ఇందాక ప్రస్తావించారో మహేశ్వరం నియోజకవర్గంలోని ఆర్కేపురంలో ఏదాలో రంగారెడ్డి జిల్లా బోనాల పండగకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉందో అక్కడ ప్రభుత్వం ప్రోటోకాల్ ఉన్నటువంటి ఏదైతే క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి అరకల వేణుగోపాల్ గారు వచ్చి ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే గారికి చేరేసి అక్కడ ఇన్వైట్ చేసిన తర్వాత ఆమె రాకపోవడం కారణంగా దాని తదనంతరం అక్కడ మాజీ ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయినటువంటి కేఎల్ఆర్ గారిని పిలిచిన తర్వాత ఆమె స్వయంగా అతను వస్తే నేను రాను అనడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకునంటే మీకు తగినటువంటి ప్రాధాన్యత అక్కడ ఇవ్వడం జరిగింది, ప్రోటోకాల్ ప్రకారం ఆవిడను స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడం జరిగింది. దయచేసి మీరు స్థానిక ఎమ్మెల్యే గారు కాబట్టి రండి అని చెప్పి స్వయంగా అరకల వేణుగోపాల్ గారే ఇన్వైట్ చేయడం జరిగింది. కావాలంటే అరకల వేణుగోపాల్ గారిని ఇప్పుడే లైన్లో తీసుకోవడానికి మీరు ఒకసారి మాట్లాడండి. సో వీళ్ళంతా కూడా గోరంటందు కొండంతలు చేసి వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. వారికి తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. వారు అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు దాన్ని రెచ్చగొట్టి దాన్ని ఒక ప్రపగండగల ప్రచారం చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది తప్పితే ఇంకోటి కాదు అనేది మా ప్రభుత్వం యొక్క ఆలోచన. దా వారు చేసినట్టుగా మేము చేయట్లేదు. కానీ మీరు ఇటీవల చూసినట్టయితే బోనాల చెక్కులు ముషీరాబాద్లో ఇచ్చినాం, అక్కడ ముఠా గోపాల్ గారు వచ్చారు, మా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ గారు వచ్చారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు వచ్చారు. ఇట్లా చాలా సందర్భాలు నిన్న కూడా సికింద్రాబాద్లో చెక్కులు పంపిణీ చేశాం. అక్కడ ఉన్నటువంటి పద్మరావు గారు వచ్చారు, అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు వచ్చారు, కిషన్ రెడ్డి గారు వచ్చారు. అంటే వీరందరూ కూడా ప్రోటోకాల్ ఎక్కడ కూడా డీవియేట్ చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ వారు గోరంటందుకు వాళ్ళే కావాలని సమస్య సృష్టిస్తున్నారు, దాన్ని పబ్లిసిటీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. పబ్లిక్ స్టంట్గా అనేది పబ్లిసిటీ పబ్లిసిటీ స్టంట్గా వాళ్ళు చేయడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా వాళ్ళు ఏదైతే గతంలో చేశారో ఎక్కడ కూడా మా ప్రజాప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఆ విధంగా చేయట్లేదు. మహేశ్వరం జరిగినటువంటి సంఘటన చాలా స్పష్టంగా వారిని ఇన్వైట్ చేయడం జరిగింది, వారికి తగినటువంటి ప్రాధాన్యత చేయడం జరిగింది. వారు వస్తే నేను రాను అనడం అనేది సమంజసం కాదు కదా.
ఇది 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 ప్రభుత్వ కార్యక్రమం, పార్టీ కార్యక్రమం అనుకోండి.
వందకు వంద శాతము పార్టీ కార్యక్రమం ప్రభుత్వంతో విలీనం సంయోగం చేసుకుని, అంటే ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకున్న చేసుకొని చేస్తున్నటువంటి కార్యక్రమం.
అంటే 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 కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి జరుగుతున్న కార్యక్రమం కాదు, గతంలో నుంచి జరుగుతున్నది సాంప్రదాయబద్ధంగా జరుగుతున్న కార్యక్రమమే కదా అది.
దానికి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అక్కడ ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారో స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారో వారిని స్వయంగా అక్కడికి విచ్చేసినటువంటి ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నటువంటి అరకల వేణుగోపాల్ గారు, ప్రభుత్వ సలహాదారు గారు వారిని ఇన్వైట్ చేయడం జరిగింది. వారు వారు వస్తే నేను రాను అని చెప్పడం సమంజసం కాదు.
కేవలం లబ్ధిదారులకు మాత్రమే లోపలికి ఆహ్వానం ఉంది, ఆ మిగతా వాళ్ళకి లేదంటూ సబితా ఇంద్రారెడ్డితో పాటు ఎవరైతే వచ్చారో అది కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, వాళ్ళు కూడా మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలే, తెలంగాణ రాష్ట్రం సంబంధించిన వాళ్ళే, ఎందుకు రాకూడదంటూ మీ పార్టీ ఖండించింది, ఎందుకు లోపల రానివ్వలేదు?
వా అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఎవరైనా రావచ్చు. వారితో పాటు మీరు చూసినట్టయితే వంద రెండు వందల మంది వచ్చారు. మరి వాళ్ళు ఎట్లా వచ్చారు? మా కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ నలభై యాభై మంది ఉన్నారు.
అక్కడ పోలీస్ సంబంధించిన అధికారులు కేవలం
పోలీస్ ఏసీపీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేడం మీరు వీలైతే దయచేసి స్టేజ్ మీద కూర్చోండి, లేదు నేను వెళ్ళను అని చెప్పి ఆవిడ ఎక్కడ కూర్చున్నారో మనం స్పష్టంగా చూడడం అనేది జరిగింది. సో ఎప్పుడైనా ఒక ఇష్యూను రచ్చ చేయడం అనేది చాలా ఈజీ. గతంలో వారు చేసినట్టుగా మేము అలా చేయట్లేదే, ఆ రకంగా ఆలోచించట్లేదే. స్వయంగా ఒక పార్టీ అధ్యక్షుణ్ణి, జాతీయ పార్టీ అధ్యక్షుణ్ణి, ఎంపీని కూడా వాళ్ళు ప్రోటోకాల్ పాటించలేదు. నేను ఇందాక నాలుగైదు ఎగ్జాంపుల్ చెప్పాను.
అంటే సబితా ఇంద్రారెడ్డి ప్రధానంగా తీసుకొస్తున్నటువంటి విమర్శ ఏంటంటే, ఓకే మీరు చెప్పినట్టుగానే పార్టీ సంబంధించిన సలహాదారు పిలవటంలో తప్పులేదు, ఆయన సలహాదారుడిగా ఉండటంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ అక్కడ ఓడిపోయిన వ్యక్తి ఎవరైతే లక్ష్మారెడ్డి ఉన్నారో అతన్ని స్టేజ్ మీద ఆహ్వానించి ప్రత్యేక అతిథిగా అతన్ని పెట్టి చేయటం అనేది అది ఎంతవరకు కరెక్టు? సరే, ఇదే పద్ధతి కొనసాగిస్తే శాసనసభలో కూడా ఓడిపోయినటువంటి ఎవరైతే పోటీ చేసిన ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ సంబంధించి కానీ బీఆర్ఎస్ ఎవరైతే వాళ్ళు కూడా శాసనసభలో కూర్చునే అవకాశం ఉందా, లేదా అటువంటి చట్టాన్ని తీసుకొస్తే పోయిద్ది కదా అంటూ సబితా ఇంద్రారెడ్డి ప్రత్యేకంగా విమర్శిస్తున్నటువంటి.
అది పసలేని ఆరోపణ అండి. ఎందుకనంటే ఎన్నో సంవత్సరాలుగా వారి ఇరువురు ప్రత్యర్థులు, రాజకీయంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి ప్రత్యర్థులు. అదేదో మనసులో పెట్టుకొని మాట్లాడడం అనేది సమంజసం కాదు. దాన్ని రాజకీయం చేయాలని చూడడం అనేది అస్సలు సమంజసం కాదు. ఎందుకు అనంటే ఏదైతే ప్రోటోకాల్ ఉందో దాని ప్రకారంగా ఏదైతే చేయాలో అది చేయడానికి సమంజసం అనేది మనందరికీ కూడా బాగా తెలుసు. కానీ బీఆర్ఎస్లో ఉండి మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం ఆత్మపరిశీలన చేసుకోవాలి.
ఓకే ప్రోటో
గతంలో మనం ఏం చేసినాం, ఇప్పుడేం మాట్లాడుతున్నాం అనేది కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా.
ఓకే ఓకే దాని మీద దాని మీద గతంలో జరిగిన విషయాల మీద దాని మీద చర్చిద్దాము. గతంలో ప్రోటోకాల్ ఎలాంటి విషయాల్లో చర్చించారు, ప్రోటోకాల్ నిజంగా పాటించారా బీఆర్ఎస్ నాయకులు, దాని మీద చర్చిద్దాం. ప్రస్తుతం ఇదే సబ్జెక్ట్ మనతో పాటు పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు పొన్నం అనిల్ కుమార్ గారు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు. నమస్తే అండి అనిల్ కుమార్ గారు.
సార్
ఓకే, ఈ ప్రోటోకాల్ సంబంధించి జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా కేటీఆర్ నేను ఒక వెరైటీ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు.
సార్
వెరైటీ అని కాదు కానీ కాకపోతే వాళ్ళ బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి వాటికి ప్రోటోకాల్కి బీఆర్ఎస్ హయాంలో పార్టీ ఫిరాయింపులు ఏదైతే జరిగినాయో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన ఎమ్మెల్యేల విషయంలో అప్పుడు జరిగిన వాటికి ఇప్పుడు జరిగిన పోల్చుతూ ఒక మీడియాకు సమా మీడియాకి ఇచ్చే ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, మేము చేసింది మొత్తం రాజ్యాంగబద్ధము, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మొత్తం రాజ్యాంగానికి విరుద్ధం, ఇది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఫిరాయింపులు అనేది కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మీరు చేస్తే రాజ్యాంగబద్ధమైంది, కాంగ్రెస్ చేస్తే రాజ్యాంగ విరుద్ధమైంది, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సార్ రాజ్యాంగబద్ధము రాజ్యాంగ విరుద్ధం అనేది కేటీఆర్ గారు చేసిన పదంలో మీరేం గమనించారో తెలియదు కానీ ఇప్పుడు గత రెండు మూడు రోజులుగా చూస్తున్నట్లయితే, గత రెండు మూడు రోజులే కాదు, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డప్పటి నుండి ఇదే పంచాయతీ స్టార్ట్ అయింది.
ఆ మా కేటీఆర్ గారు అయితే ఏమి, హరీష్ రావు గారు అయితే, మా పార్టీ నాయకులందరూ కూడా సరే వాళ్ళు కొత్తగా వచ్చిర్రు, వాళ్ళను ఇప్పుడే మనం అంటే ఏదో కన్నెర్ర చేస్తూ ఏదో కన్ను కొట్టినట్టు అవుతుంది, ఇప్పుడు మాట్లాడొద్దు అని చెప్పేసి చూసుకోవడం జరిగింది. కానీ చూసుకుంటూ పోతే వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇక దాన్ని సహించేది లేదు అని చెప్పేసి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నిన్న మొన్న మహేశ్వరంలో జరిగి నిన్న సబితా ఇంద్రారెడ్డి గారికి జరిగిన అవమానమే కాదు, మీరు గతంలో చూసినట్టయితే పల్లా రాజేశ్వర రెడ్డి గారిని కూడా ఆ మల్లన్న దేవునికి సంబంధించినటువంటి అధికార కార్యక్రమాల్లో కూడా ఆ స్వయంగా అక్కడ ఉన్న మంత్రి గారు మీరు ఉంటే ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు, బాజాప్తా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము రివ్యూ మీటింగ్ లో కూర్చుకుంటూ కూర్చుంట పెడతామని చెప్పేసి ఆ చెప్పడం జరిగింది. అట్లాంటి వ్యవహారాలు కూడా ఆ ఈ గత మూడు నాలుగు మాసాలుగా మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు స్వయంగా వారే చెప్పడం జరిగింది. ఆమె రాకపోతే వీళ్ళు ఎట్లా వస్తారండి? మాజీ ఎమ్మెల్యేలు లేకపోతే ఆ అసలు ఎమ్మెల్యే కాని వ్యక్తి ఎట్లా అధికార కార్యక్రమాల్లో పాల్గొంటారు? అసలు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా వాళ్ళకు ప్రోటోకాల్ ఉండదు, వాళ్ళకు సిస్టమ్ ఉండదు. వాళ్ళు ఏమున్నా కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఏ అంటే ఏ పద్ధతిన అధికార కార్యక్రమాల్లో కూర్చుండబెడతారు. మీరు ఒక్కసారి దానికి సమాధానం చెప్పాలి. ఆమె రాకపోతే వచ్చిందని, ఆమె రాకపోతే ఈయన ఎట్లా అధికార కార్యక్రమంలో కూర్చుంటారని అంటే ఇప్పుడు ఆమె అటెండ్ కానంత మాత్రాన్ని ఈయన ఎమ్మెల్యే అవుతుందా అక్కడ? అది కనీసము మనం చెప్తున్న మాట ఎదురు
అంటే అంటే అక్కడ check okay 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 Anil Kumar గారు, అంటే అక్కడ చెక్కులు సంబంధించి ఎవరైతే ఉన్నారో లక్ష్మారెడ్డి చేత మేము పంపిణీ చేయించలేదు, దానికి తగినటువంటి గౌరవం ప్రాధాన్యత ఒక ఎమ్మెల్యేగా శాసనసభ్యురాలుగా ఆ నియోజకవర్గానికి సబితగా సబితకే ఇచ్చాం మేము ప్రాధాన్యత. కాకపోతే సబితానే కావాలని ఇష్యూ చేశారు, దాన్ని లక్ష్మారెడ్డిని స్టేజ్ మీద చూసి అతను వస్తే ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించొద్దంటూ ఆమెను కావాలని ఇష్యూ చేశారంటూ ప్రధానంగా తీసుకొస్తున్నారు.
లేదు నేను నేనేమన్నా అధికార కార్యక్రమంలో లక్ష్మారెడ్డి ఎవరు, who is Laxma Reddy, ఎట్లా కూర్చుంటారు, దాన్ని ఎట్లా సమర్థించుకుంటారు? సిగ్గు తీయాలి ఈ కాంగ్రెస్ నాయకులకు. మాకు నియోజకవర్గ ఇన్ఛార్జో లేకపోతే నియోజకవర్గ నాయకుడు అక్కడ అధికార కార్యక్రమాల్లో స్టేజ్ మీద కూర్చోవడానికి కూర్చుండబెట్టి దాన్ని సమర్థించుకోవడానికి సిగ్గని తీయాలి మీకు. అది అధికారిక కార్యక్రమం, పార్టీ కార్యక్రమం. పార్టీ కార్యక్రమం అంటే మేమెందుకు పెడతాం, సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు పెడతారు, వాడికి ఎందుకు వచ్చి పంచాయతీలు పెడతారు? మీ ఇష్టం చేసుకోరు, ఓ పని చేయండి. అధికార కార్యక్రమాలు ఏముంటాయి, ఇవన్నీ పార్టీ కార్యక్రమాలను అనౌన్స్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ అసలు ప్రజలు వింటున్నారు. ఇది ఒక డిబేట్ సందర్భంగా పెద్దలు ఇప్పటిదాకా మాట్లాడిన అన్న కూడా డిబేట్ సందర్భంగా మాట్లాడుతున్నారు. ఎట్లా ఇవన్నీ చెప్పండి, ఇవన్నీ అంటే ఏ విధంగా ఇప్పుడు మీరు విన్నారు, ఇప్పుడు ఆ సార్ చెప్పారు ఇది అధికారిక కార్యక్రమంలో ఆమె రానప్పుడు ఈయన కూర్చుండబెట్టినాం, ఏ విధంగా కూర్చుండబెడతారు? అట్లా ప్రోటోకాల్ ఉందా? ఆమె రానప్పుడు మన పార్టీకి సంబంధించిన వ్యక్తిని కూర్చుండబెట్టే సిస్టమ్ ఎక్కడైనా ఉందా? గతంలో మేమెప్పుడు చేయలేదు సార్. నేను చెప్తున్నా కదా, మా ప్రభుత్వంలో మేమెప్పుడు కూడా అవసరమైతే ఎక్కడైనా ఎమ్మెల్యేలకు పిలుపు అధికారులు అందిస్తారు. ఇప్పుడు నాకు నచ్చలేదండి, నేను ఒక మంత్రి, నాకు నచ్చకపోతే అక్కడ ఉన్న కన్సర్న్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు వాళ్ళు పిలుస్తారు. వాళ్ళు ఎవరైతే ప్రోటోకాల్ వ్యవహారం చూస్తున్నారో వాళ్ళు అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని పిలిచి వాళ్ళ ప్రోటోకాల్ బాధ్యత చూస్తారు. ఎందుకంటే బాధ్యత ప్రోటోకాల్ సిస్టంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూర్చుండబెట్టాల్సిన అవసరం ఉన్నది. స్థానిక ఎమ్మెల్యేని పక్కన పెట్టి అక్కడ ఓడిపోయిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని కూర్చుండబెడతా అంటే అసలు ఏంది, ఏం నడుస్తుంది? ఇది ప్రజాపాలన, ఇది ప్రజాపాలన కాదు, ఇది కాంగ్రెస్ యొక్క దుర్మార్గమైన పాలన, ఇది కాంగ్రెస్ నాయకుల పాలన, ఇది ప్రజాపాలన కాదు, తెలంగాణకు ఏమాత్రం పనిచేసే పాలన కాదు. ఇదంతా కూడా ఏదో కాంగ్రెస్ పార్టీ మాకు అధికారం వచ్చింది, ఇక మేమే మా కార్యకర్తలంతా ఎక్కడెక్కడ రౌడీల రాజ్యం వస్తుంది ఈ కాంగ్రెస్ పాలనలో. మీరు అబ్జర్వ్ చేయండి.
అంటే ప్రో అంటే అనిల్ కుమార్ గారు, ప్రో ప్రోటోకాల్ సంబంధించి గతంలో బీఆర్ఎస్ కూడా ఇలాగే అనేక సార్లు ప్రోటోకాల్ పాటించలేదు, ప్రోటోకాల్ సంబంధించి ఆ పార్టీ చెప్పాలా అంటూ కాంగ్రెస్ విమర్శిస్తుంది. మీ పార్టీ అనేటప్పుడు చాలా సందర్భాల్లో ప్రోటోకాల్ తప్పింది అన్నట్టు కూడా చెప్తున్నారు, దాన్ని ఏమంటారు?
నేనేమో అంటే అంటే వీళ్ళు అంటే వీళ్ళు ఏంటిది, ఆ పగ పగలకు పట్టింపులకు పోయి వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేయలేదని చేస్తున్నారా? ఒప్పుకోమన్నారు. మరే గతంలో టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే
అంటే అక్కడ ప్రోటోకాల్ ప్రోటోకాల్ బీఆర్ఎస్ తప్పింది కాబట్టి మేము తప్పాము, మేము కూడా అలాగే చేస్తామనే సందర్భం కాకపోయినప్పుడు కూడా ఇది ప్రభుత్వంతో ప్రభుత్వం యా ఇంక్లూడ్ టు ప్రభుత్వంతో జరుగుతున్న కాబట్టి ప్రభుత్వ కార్యక్రమే కాబట్టి అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఒక సమ్మిళితంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి సహజంగా నాయకులు వస్తారు, కాంగ్రెస్ నాయకులు వస్తారు వస్తారు.
నేనేమంటా అట్లా
కాకపోతే దాన్ని మీరు చెప్పినట్టు ప్రత్యేకంగా అతనికి ఒక చీఫ్ గెస్ట్ గానో దా అతిథిగానో స్టేజిపై పిలవటం అనేది సబితా చేసిన సబితా ఇంద్రారెడ్డి చేసినటువంటి ఆరోపణ. కాకపోతే అది కొంచెం అడ్జస్ట్మెంట్గానే ఉన్నది, ఒక్కోసారి పాల్గొనొచ్చు పాల్గొనవచ్చు. దాన్ని ఏంటంటే అడ్జస్ట్మెంట్ అర్థం చేసుకునే విషయంలో ఉన్నది అనేది కాంగ్రెస్ వాదన.
నేనేమంటా మీరు మీరు చెప్పండి, మీరు చెప్పండి, నేను ఇక వారిని అడగదలుచుకొని మిమ్మల్ని అడుగుతున్నా.
ఓకే,
ప్రోటోకాల్ ప్రోగ్రాంలో ప్రోటోకాల్ ప్రోగ్రాంలో ఒక పార్టీ నాయకుడు, అది అధికార పార్టీ కానీ ప్రతిపక్ష నాయకుడు పార్టీ కానీ, పార్టీ నాయకుడు వచ్చి ప్రోటోకాల్ ప్రోగ్రాంలో కూర్చోవచ్చా? ప్రోటోకాల్ ప్రోగ్రామ్ అంటేనే లిమిటెడ్ సీట్స్, ఎవరికి కేటాయించే సీట్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే, దానిలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే స్టేజ్ పైకి వస్తారు, అక్కడ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ ప్రోగ్రామ్ లో ఇట్లా కూర్చోవచ్చా?
అంటే
కూర్చోడానికి వారు సమర్థిస్తే వారు సమర్థిస్తే వాళ్ళు వాళ్ళ పార్టీ విధేయుగా ఏదో జరిగిన ప్రతి దాన్ని మా పార్టీ గ్రేట్ అని చెప్పుకుంటారు. మీరు ఎట్లా సమర్థిస్తారు సార్? మీరు సమర్థించవచ్చా దాన్ని?
రూల్స్ రూల్స్ ప్రకారం చెప్తే మీరు చెప్పింది కరెక్టే. కాకపోతే సబితా ఇంద్రారెడ్డి చేతుల మీద చెక్కులు పంపిణీ జరిగింది, కాకపోతే లక్ష్మారెడ్డి చేతుల మీద జరగలేదు.
లేదు. ఇప్పుడు అబ్జర్వ్ చేయాలి.
చెప్పండి చెప్పండి.
ఎప్పుడు వాళ్ళు పెద్దలు ఆ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఆయన ఉన్నారు కదా, ఆయనతోటి డిస్కషన్ జరిగిన తర్వాత మీరు ఎట్లా పెంచారు గొడవ పెట్టుకున్న తర్వాత డిస్కషన్ అంత అయిపోయిన తర్వాత ఈయన ఎందుకు తీసుకొచ్చిన పెద్ద రాద్ధాంతం జరిగింది సార్. జరిగిన తర్వాత ఆయన సర్ది చెప్పే కార్యక్రమం తర్వాత అప్పుడు జరిగింది కార్యక్రమం. ఇది ఒక్కటే కాదు సార్, ఇది సబితా ఇంద్రారెడ్డి గారికి మాత్రమే జరిగిన అవమానం కాదు, ఇది పూర్తి స్థాయిలో.
Okay okay Anil Kumar, okay protocol సంబంధించిన విషయంలో కానివ్వండి, అనేక సందర్భాల్లో ఎదురవుతుంది బీఆర్ఎస్ అనేటువంటి ప్రధానంగా దీన్ని కూడా గవర్నర్ దగ్గర తీసుకెళ్లారు, దాని మీద చర్చిద్దామండి. ఎందుకంటే ఇది ఇది ఒక మెయిన్ ఇష్యూనే ప్రస్తుతం రాష్ట్రంలో బాగా జరుగుతుంది, ప్రతి చోట జరుగుతుంది బీఆర్ఎస్ నాయకులకి. అదే సతీష్ కుమార్ గారు చెప్పండి. ప్రధానంగా తీసుకుంటే ఇది కేవలం సబితా ఇంద్రారెడ్డి విమర్శ కాదు, గతంలో పాడి కౌశిక్ రెడ్డి కూడా ఇదే విధంగా ఉన్నట్టు విమర్శ ప్రోటోకాల్ సంబంధించి ఆయన కూడా గతంలో విమర్శించడం జరిగింది. బట్ బీఆర్ఎస్ నాయకులకే ఉండండి అనిల్ కుమార్ గారు, అనిల్ ఉండండి ఉండండి ప్రధానంగా ఎందుకు జరుగుతుంది ఈ ప్రోటోకాల్ సంబంధించి బీఆర్ఎస్ నాయకుల్ని ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, గతంలో ఎందుకు జరగలేదు, మా మా హయాంలో జరగలేదు అంటున్నారు.
పల్లా రాజేశ్వర రెడ్డి గారి రాజేశ్వర రెడ్డి గారికి జరిగింది.
ముందుగా ఒక మాటలు మనం డిబేట్లో ఉన్నప్పుడు ఏ పదాన్ని వాడాలో దయచేసి మీరందరూ కూడా గ్రహించాలి. ఇందాక మిత్రులు సిగ్గుండాలని అన్నాడు. నేనేం చెప్తున్నానంటే ఎస్, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మా సంక్షేమ పథకాలు బీఆర్ఎస్ పార్టీ నాయకులకే ఇస్తామన్నప్పుడు వాళ్ళకి సిగ్గు శరం లజ్జ లేదా? ఏ విధంగా మాట్లాడతారండి? ఒక పదాన్ని వాడేటప్పుడు మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనం లక్షల మంది
ఎప్పుడన్నా
అంటే
వ్యూవర్స్ ఉంటారు,
బీఆర్ఎస్ పార్టీ
ఉండండి అనిల్ కుమార్ గారు, అనిల్ అనిల్ కుమార్ గారు ఉండండి ఉండండి మాట్లాడనివ్వండి.
దయచేసి ఆలోచన చేయాలి. మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు బ్రదర్, ప్లీజ్ ప్లీజ్. అనిల్ గారు మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, ప్లీజ్ వినండి,
మాట్లాడితే పదానికి
అనిల్ కుమార్ గారు అనిల్ కుమార్ గారు మీరు ఉండండి, మిమ్మల్ని తీసుకుంటా మిమ్మల్ని తీసుకుంటా
ఒక్కసారి ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు,
సమర్థిస్తున్నా అన్న పదానికి అన్న
ఉండండి.
మంత్రులు,
పదానికి
ఓకే మీరు చెప్పండి,
ఎంపీలు, ఎమ్మెల్యేలు స్వయంగా మా సంక్షేమ పథకాలు మా పార్టీ కార్యకర్తలకే ఇస్తామన్నటువంటి దాఖలాలు ఉన్నాయి.
నేను చెప్తున్నా, లేదు, అఫీషియల్ ఎక్కడా లేదు, ఎక్కడా లేదు, నేను సిద్ధం, చర్చకు సిద్ధం, ఎక్కడా
ఇది ఎంత తెలియకపోతే చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు రంజిత్ రెడ్డి గారు, వరంగల్ ఎమ్మెల్యే గారు, మహబూబాద్ ఎమ్మెల్యే గారు, చేవెళ్ళ ఎమ్మెల్యే గారు అన్నదే క్లిప్పింగ్ చూడండి, కావాలంటే నేను చూపిస్తా. ఇప్పుడు సార్ మర్చిపోయినట్టు పాపం తెలియనట్టుంది ఆయనకు.
ఓకే మీరు చెప్పండి.
సో అట్లా మాట్లాడమని సమంజసం కాదు కదా.
అంటున్నా అంటున్నా మాట్లాడు
మీకు నోపిస్తారంటే ఎప్పుడు కూడా వాస్తవాన్ని గ్రహించి మాట్లాడమని సమంజసం. దాంతోపాటుగా ఎవరైతే వారు మాట్లాడుతూ ఉన్నారో ఏదైతే ప్రోటోకాల్ విషయం గురించి వారు ప్రోటోకాల్ గురించి మాట్లాడడం అనేది సిగ్గుచేటు.
చెప్పండి.
ఎందుకు సిగ్గుచేటు అనంటే స్వయంగా స్వయంగా దేశ ప్రధాని వస్తే కనీసం ప్రోటోకాల్ పాటించినటువంటి వీళ్ళు ఎక్కడైతే ఇందాక నాలుగు ఎగ్జాంపుల్ చేసిపోయినా మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
అంటే నేను ఏమంటున్నా
వీళ్ళు పాటించకుండా మేము స్వయంగా అక్కడ ఎక్కడైతే పాడి కౌశిక్ రెడ్డి గారు కానీ పల్లారాజేశ్వర రెడ్డి గారు కానీ ఇందాక రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుందో మేము వారికి ప్రయర్ నోటీస్గా అక్కడ ఉన్నటువంటి నేను వాళ్ళు ఇంటిమేట్ చేస్తున్నానని చెప్పినప్పుడు వాళ్ళు స్వయంగా డినై చేస్తే గోరంటలను కొండలతలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి ఎవరేం చేయలేరు. వాళ్ళ లెక్క ఇందాక మీరు చెప్పినట్టుగా ఏదైతే పార్టీని విలీనం చేసుకున్నామని చెప్తున్నారు కదా, గతంలో ఒక పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను పార్టీలో జాయిన్ చేసుకొని వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చినటువంటి వీళ్ళు ఇప్పుడు మాట్లాడడం ఎంతవరకు సమంజసం అంటే, ఎప్పుడైనా ఏదైనా రాజకీయ పార్టీ వాస్తవాన్ని గ్రహించి ప్రోటోకాల్ సిస్టమ్ అనేది ఎప్పుడు డిస్ట్రాయ్ చేయడానికి ప్రయత్నం చేయకూడదు. అదేవిధంగా ఎదుటి పార్టీ వాళ్ళు కూడా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, కానీ మేము అదే విధంగా చేయడం లేదు. ఎక్కడైతే జరిగినటువంటి సంఘటనలు ఏవైతున్నాయో పాడి కౌశిక్ రెడ్డి గారు ఎస్పెషల్గా ఎంత రెచ్చగొట్టే విధంగా ఏ విధంగా చేశారో మీరు చూడాలి. స్వయంగా ఆయన ఎంఆర్ఓ సీట్లో కూర్చొని ఏ విధంగా చేశాడో మనం స్పష్టంగా చూసాం కదా. అలా చేసుకుంటూ పోతే ఒక అధికారికి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని మనం ఇవ్వకపోతే ఏ విధంగా ప్రభుత్వం నడపగలుగుతామండి? ఇవన్నీ కూడా మనం చర్చించుకోవాలి కదా. సో ఇవన్నీ విషయాలు ఒక ఎత్తు అయితే ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏదైతే ప్రోటోకాల్ విషయం ఉందో ఖచ్చితంగా పాటిస్తుంది. కానీ వాళ్ళు చేసినట్టు విధంగా మేము చేసే అవకాశం ఉండదు. కానీ వాళ్ళు రాధాంతం చేసే రాధాంతం చేస్తే చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా ప్రజల అభిష్టం మేరకే, ప్రజల ఆకాంక్షల మేరకే ఖచ్చితంగా ఎవరైతే ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో వారికి కావాల్సినటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని ఖచ్చితంగా ఆయా ప్రయారిటీ బేస్లో ఖచ్చితంగా కల్పిస్తాం. నీకు మీకు ఇందాక చెప్పిన ముషిరాబాద్ విషయం కానీ, సికింద్రాబాద్ విషయం కానీ, మిగతా విషయాలు చెక్కుల విషయంలో ఎక్కడైతే రాధాంతం చేయాలని ప్రయత్నం చేస్తున్నారో మనం ఏం చేయలేం కదా. నా మనసు రాధాంతం చేయాలని ఉంది, నేను రాధాంతం చేస్తాను అది కాదు కదా. మనం స్మూత్ మేనర్లో ప్రజెంట్ చేయడానికి వస్తే ప్రజెంట్ చేయాలి, కానీ నేను ఇష్యూ చేయడానికి వస్తే మనం ఏం చేయలేం కదా. కాబట్టి ప్రజాప్రభుత్వంగా ఖచ్చితంగా ప్రోటోకాల్ను పాటించే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
Okay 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 Satish Satish గారు, పార్టీ పార్టీ కార్యక్రమాలకి, అధికార పార్టీ కార్యక్రమాలకి, పార్టీ కార్యక్రమం సంబంధించి ప్రభుత్వ కార్యక్రమాలకి చాలా వ్యత్యాసం ఉంది. కాకపోతే చెక్కుల పంపిణీ విషయంలో ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే అక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు సరైనటువంటి అక్కడ ప్రాతినిధ్యం ఇవ్వలేదు, అక్కడ గెలిచినటువంటి అక్కడ ఓడిపోయినటువంటి లక్ష్మారెడ్డికి అక్కడ స్టేజ్ మీద ప్రాధాన్యం ఇచ్చారు అంటూ ఆ నిరసన సంబంధించింది ప్రధానంగా. గతంలో పాడి కౌశిక్ రెడ్డి కూడా ఇదే విధంగా ప్రోటోకాల్ సంబంధించి కూడా చర్చ తేవడం అనేది జరిగింది, దాని మీద చర్చిద్దాము. అదేవిధంగా అనిల్ కుమార్ గారు అనిల్ కుమార్ గారు తీసుకు ఇది ఏదైనా సరే ఇటు అనర్హత ఏదైతే ఉన్నారో అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ప్రోటోకాల్ సంబంధించిన విషయంలో కానివ్వండి, మేము చేసిందంతా కూడా రాజ్యాంగబద్ధము, కాంగ్రెస్ చేస్తుందంతా కూడా రాజ్యాంగ విరుద్ధం అంటూనే కేటీఆర్ పదవ షెడ్యూల్ ఒకసారి రాజ్యాంగంలో చదవండి, ఒకసారి చదవండి, పదవ షెడ్యూల్ ఒకసారి ఫాలో అవ్వండి అంటూ కూడా పదే పదే చెప్తున్నారు.
చెప్పండి
ఇంతగా పదవ షెడ్యూల్లో ఏముంది? ఎందుకు పార్టీ ఫిరాయింపుల విషయంలో మీరు చేస్తే ఎందుకు రాజ్యాంగం రాజ్యాంగబద్ధము, కాంగ్రెస్ చేస్తే ఎందుకు రాజ్యాంగ విరుద్ధం? ఆ పదవ షెడ్యూల్ సారాంశం ఏమైనా చెప్తారా?
సార్, నేనేమంటున్నా, కేటీఆర్ గారు పదవ షెడ్యూల్లో ఉంది, ఇట్లా రాజ్యాంగ విరుద్ధంగా వీళ్ళు పార్టీ ఫిరాయింపులు చేయించుకుంటున్నారు అని చెప్పేసి ఆ మీరు చెప్పారని చెప్తున్నారు. ఇప్పుడు అప్పుడు రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు వీళ్ళు విపక్షంగా లేకపోతే వీళ్ళ పార్టీకి సంబంధించిన వ్యవహారం ఉంటే కొట్లాడాల్సిన అవసరం ఉండే, అంతేగాని అప్పుడు చేసిర్రు మీరు మేము ఇప్పుడు చేస్తామంటే అసలు అప్పుడు చేసినప్పుడు మీకు కొట్లాడ చేత కాలేదా? మరి మీకు అసలు రాజ్యాంగం తెలియకనా, లా తెలియకనా మీరు చేసింది
అప్పట్లో అప్పట్లో కాంగ్రెస్ని విలీనం చేసుకుంటా అంటూ ప్రకటించేశారు కదా, కాంగ్రెస్ విలీనం అయిపోయిందంటూ కూడా చెప్పారు కదా.
ఏమంటున్నా? అప్పుడు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఇది ఏదైతే ఉందో ఈ సంఖ్యకు సంబంధించిన మినిమం ఇంత సంఖ్య లేకపోతే కాంగ్రెస్ పార్టీలో మన బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ యొక్క శాసన మండలిని విలీనం చేయడం జరిగింది గతంలో. అంటే దానికి సంబంధించిన ఆ సంఖ్య ఉంటది, దానికి సంబంధించిన ఆ వ్యవహారం ఉంటది. వీళ్ళు ఇప్పుడు జాయిన్ చేసుకుంటూ మీకు తెలుసో తెలియదో, వీళ్ళు ఆటోమేటిక్ గా గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసింది కాబట్టి మేము చేస్తాం, మేము మీ బీఆర్ఎస్ పార్టీ పైన కుట్రపూరితంగా కక్షపూరితంగా వైఖరి ప్రదర్శిస్తాం అని చెప్పకనే చెప్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీరు గతంలో మా శాసన మండలిని మీ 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 పార్టీలో విలీనం చేసారు కాబట్టి ఇప్పుడు మీ శాసనసభ్యులందరినీ ఎంబడివాడి, మీ శాసన మండలి సభ్యులు అందరినీ ఎంబడివాడి వాళ్ళందరినీ జాయిన్ చేసుకొని సంఖ్యాబలాన్ని తగ్గించి మీ ప్రతిపక్ష హోదాని తీసేపించి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆ లెజిస్లేటివ్ పార్టీని అంటే శాసన మండలిలో ఉన్న మా సభ్యులను, శాసనసభలో ఉన్న సభ్యులను జాయిన్ చేసుకొని ఆ పార్టీని విలీనం చేసుకుందామనే ఒక కుట్రపూరితమైన వైరస్తో వీళ్ళు ప్రకటిస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నది కేసీఆర్, ఇక్కడ
అంటే అంటే ఇప్పుడున్న అంటే ఇప్పుడున్న ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యుల్లో పది మంది ఇప్పటికే పార్టీ మారారు. అంటే దాదాపుగా టూ బై థర్డ్ వన్ తీసుకోవాలని కూడా ఇరవై ఆరు మంది ఉంటే సరిపోయిద్ది. అప్పుడు దాదాపుగా కాంగ్రెస్ కాంగ్రెస్లో విలీనం అయినట్టే కదా బీఆర్ఎస్ పార్టీ.
నేనేమంటున్నా, మీరు మొత్తం జీరో చేసుకున్నా ఏం కదా సార్, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పుట్టింది? బీఆర్ఎస్ పార్టీ మీరు చెప్పుర్రి. ఒక్క పక్క పల్చని కేసీఆర్ తో ప్రారంభమైన బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు భారతదేశంలో అఖండ పార్టీగా, బ్రహ్మాండమైన పార్టీగా, బ్రహ్మరథం పట్టిన పార్టీగా వెలుగొందింది సార్. ఇలా మీరు ఇప్పుడు మాట్లాడేది నరేంద్ర మోడీ గారు వస్తే ప్రోటోకాల్ పాటి ప్రోటోకాల్ పాటించాలి కాదు, ప్రోటోకాల్ పాటించారు. అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు వేరు, అప్పుడున్న సిఎస్ గారు వాళ్ళందరూ వేరు. ఎస్, నరేంద్ర మోడీ గారితో విభేదించిన మొగడు కేసీఆర్. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినా నాకు సంబంధం లేదు, మా రాష్ట్రానికి కావాల్సిన నిధులు విధులు ఇస్తేనే ప్రధానమంత్రి గారికి నేను గౌరవిస్తాను, లేకపోతే నేను నివేదిస్తాను, వారికి ఎప్పుడు క్వశ్చన్ చేస్తానని చెప్పేసి మాట్లాడినటువంటి కేసీఆర్. ఇలా ఈ ముఖ్యమంత్రి గారు నేను నరేంద్ర మోడీ బడే బాయ్ my Chhote bye, ఎప్పుడు వస్తే అప్పుడు పోతా, ఎప్పుడు వస్తే అప్పుడు సలాం చేస్తా అనే వ్యక్తి గారు కేసీఆర్.
Okay okay
నేను చెప్తున్నా కదా, అలాంటి వ్యక్తి గారు కేసీఆర్.
okay
కాబట్టి నరేంద్ర మోడీ గారైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా అందరికీ శత్రువుగా మారింది కేసీఆర్. ఎందుకు? కేసీఆర్ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలే ముఖ్యం, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆ అనుగుణంగా వారికి కావాల్సిన నిధులు విధులు రావడమే ముఖ్యం.
okay okay Anil Kumar, మీరు చెప్పింది అర్థమైంది మీరు చెప్పింది అర్థం.
ఏ ఎక్కడ
మోడీ అయినా ఎవరైనా ఏ స్థాయి వ్యక్తి అయినా తెలంగాణ సంబంధించి ఎవరైతే దాని తెలంగాణ బా సంబంధించినటువంటి ఎవరైతే నిధులు ఇస్తారో, తెలంగాణ సంబంధించి ఎవరైతే బాగు కోరుతారో అలాంటి వ్యక్తులు మేము గౌరవిస్తాము, ప్రోటోకాల్ అయినా ఇస్తామంటున్నారు. ఓకే, అర్థమైంది. దాని గురించి చర్చిద్దామండి. సతీష్ గారు ఒక నిమిషం ఒక నిమిషం అనిల్ గారు అనిల్ గారు సతీష్ గారు చెప్పండి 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 అనిల్.
ప్రోటోకాల్ ఒక నిమిషం ఒక నిమిషం నా మాట నా మాట కంప్లీట్ చేయాలి. ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఇబ్బంది కాదు, ప్రోటోకాల్ ప్రకారం ఆయన విభేదిస్తున్నాడు కాబట్టి ఆయన పోలేదు, అది సొంతమే.
ఓకే
రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్గానికి సంబంధించిన ప్రతి మంత్రి అక్కడికి వేయండు, రాష్ట్రానికి అంత మంత్రి వేయండు, సిఎస్ వేయండు, అధికారులు వేయండు.
ఓకే
ఎస్, ఆయన ఎప్పుడు ప్రతి ఇప్పుడు నేను నేనున్నా నేను ముఖ్యమంత్రి అయినప్పుడు నా మాట ప్రతి దానికి మీరు మా రాష్ట్రానికి ఒక నిధులు ఇవ్వకుండా ప్రతి విషయంలో మాకు అటెండ్ చేస్తుంటే నాకు అది
ఓకే ఓకే ఒక్క ఓకే ఓకే దాని మీద దాని మీద చర్చిద్దామండి, సమయం లేదు. సతీష్ గారు చెప్పండి.
వీళ్ళు బడే బాయ్ చోటే బాయ్ సంబంధం సంబంధం.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అండి, అనిల్ కుమార్ గారు ఒక్క నిమిషం. సతీష్ గారు, నిన్న కేటీఆర్ చేసిన ప్రధానమైన అంశం ఏదంటే గడ్డం ప్రసాద్ కలిసిన సందర్భంలో అంటే మణిపూర్ కొన్ని రాష్ట్రాలు ప్రధానంగా చూపించి ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేశారో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అనర్హత పిటిషన్ చూపిస్తూ మేము సుప్రీంకోర్టు వెళ్ళేదాకా తెచ్చుకోవద్దు, ఆ సమస్య అయితే ఏదైతే ఉందో ఒక స్పీకర్ మేము ముందు పెడుతున్నాము, మీరే దీని సమస్య పరిష్కారం చేయాలి, మమ్మల్ని అయితే సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళొద్దు, వీళ్ళ మీద ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులు చేసిన పది మంది ఎమ్మెల్యేలు మాత్రం అనర్హత పిటిషన్ వేయాల్సిందే అంటూ కూడా, అదేవిధంగా ప్రోటోకాల్ సంబంధించి కూడా గవర్నర్ ముందు సారీ స్పీకర్ ముందు పెట్టడం జరిగింది కేటీఆర్ గారు.
స్పీకర్.
ఓకే, సమయం లేదండి, సమయం అయిపోయింది. ఓకే, చర్చలో పాల్గొన్నందుకు అనిల్ కుమార్ గారికి, అదేవిధంగా గౌరీ సతీష్ గారికి నమస్కారం, ధన్యవాదాలండి. ఇది ఇది నాటి ప్రధానమైన అంశము. దా ప్రధానంగా తీసుకుంటే ప్రోటోకాల్ సంబంధించిన విషయం ప్రస్తుతం రా తెలంగాణ రాష్ట్రంలో చర్చ బాగా జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ కూడా ఇప్పటికే హైకోర్టుకు వెళ్ళింది విషయం. ఇప్పుడు ప్రోటోకాల్ సంబంధించి స్పీకర్ దగ్గరికి పంచాయతీ నడుస్తోంది. చివరికి ప్రోటోకాల్ సంబంధించిన విషయంలో కానీ అర్హత వేటు విషయంలో కానీ స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠమైంది. ఇది ఈనాటి డిబేట్. రేపటి చర్చలు మళ్ళీ కలుద్దాం. అదేవిధంగా చూస్తూనే ఉండండి Swatantra TV.